ఆషాఢమాసం ముగింపు దగ్గర పడుతూ ఉండటంతో బోనాలు జోరందుకున్నాయి. karimnagar పాత బజార్లోని కాకతీయ ఒలింపియాడ్ స్కూల్లో బోనాలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు పోతురాజుల వేషధారణలోని తరలిరాగా విద్యార్థినీలు అమ్మవారి వేషధారణలతోటి తరలివచ్చి సందడి చేశారు. ఉపాధ్యాయులు విద్యార్థినులు బోనమెత్తుకుని శోభాయాత్రగా అమ్మవారి ఆలయానికి చేరుకుని బోనాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొక్కులు చెల్లించి విద్యలో తమకు ప్రథమ ర్యాంకులు రావాలని వేడుకున్నారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాలను ఘనంగా నిర్వహిస్తామన్నారు ప్రిన్సిపల్ అంజయ్య. ఈ సంవత్సరం కూడా బోనాలను ఘనంగా నిర్వహించామన్నారు. అమ్మవారి దయ వల్ల సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మా పాఠశాలలో బోనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా బోనాలని మేము చేస్తున్నాము. ఈ సందర్భంగా మా స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అమ్మాయిలందరూ అమ్మవారి వేషధారణలో, కొంతమంది నృత్యాలతో, ఇంకొంతమంది పోతరాజులతో ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం మేము చేస్తున్నందుకు మాకు ఆనందంగా ఉంది. మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు మా మేనేజ్మెంట్ కామేశ్వర రెడ్డి గారు అండ్ అజయ్ రెడ్డి గారు. అండ్ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ప పురస్కరించుకొని చేసుకోవడం వల్ల మన భారతీయ సంస్కృతి, మన తెలంగాణ సంస్కృతి ఎలా ఉంటుందో అందరికీ తెలుసుకోవచ్చు.
ఇక్కడ తెలుగు హై స్కూల్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు అనగా శనివారం రోజు కాకతీయ ఒలింపియాడ్ స్కూల్లో బోనాల ఫెస్టివల్ జరుపుకుంటున్నామండి. చాలా ఘనంగా పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ బోనాలతోని చక్కటి అలంకరణతోని ఎంతో శోభాయమానంగా అలంకరించుకొని బోనాలను అమ్మవారికి సమర్పించడం జరుగుతుందండి. ధన్యవాదాలు.